ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించిన ప్రజలందరూ కూడా ఘోర ప్రమాదానికి అయితే గురి కావడం జరిగింది. వెంటనే చంద్రబాబు గారు కీలక ప్రస్తావన కూడా తీసుకొచ్చారన్నమాట, స్పందించారు. కర్ణాటకలో జరిగిన రోడ్డు ప్రమాదంపై ఏపీ సీఎం చంద్రబాబు స్పందించారు. ఈ ప్రమాదంలో మృతుల కుటుంబాలను ఆదుకుంటామన్నారు. మంత్రాలయం వేద పాఠశాల విద్యార్థులు మృతి చెందడం తీవ్ర ఆవేదన, దిగ్భ్రాంతిని అయితే కలిగించిందన్నారు. క్షతగాత్రులకు తక్షణ వైద్య సాయం అందించాలని ఆదేశించినట్లు చంద్రబాబు అయితే చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వారు సామాన్యమైన వ్యక్తులు కాదనమాట. వేద పండితులకు సంబంధించిన ట్రైనింగ్ తీసుకుంటున్న వారు విద్యార్థులందరూ కూడా. వీరందరూ కూడా కర్ణాటకకు వెళ్తూ ప్రమాదం అయితే అక్కడ మనకి కర్నూలుకు సంబంధించిన వారు అన్నమాట. వీరందరూ కూడా వీరందరూ కూడా కర్ణాటక వెళ్తూ సో వెళ్తున్న సమయంలో పెను ప్రమాదం అయితే జరిగింది. సో చాలామంది అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. సో వెంటనే అక్కడ ఏదైతే దావోస్లో ఉన్నప్పటికీ కూడా ఈయన వీటికి సంబంధించి ప్రకటన అయితే విడుదల చేశారనమాట. ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా ఆదుకుంటుందని చెప్పేసి, సో చాలా దిగ్భ్రాంతి అయితే కలిగించిందని చెప్పేసి నేనైతే చెప్పడం జరిగింది. ఈ విధంగా ఘోర ప్రమాదానికి చాలామంది విద్యార్థులు అయితే బలైపోయారు, ఏపీ విద్యార్థులు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.